హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీగా ఉన్నాను. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే చిట్టి తల్లి బయటకు వచ్చింది. సో ఇది ఎక్కడ ఉందంటే మీకు ఆల్మోస్ట్ చూస్తేనే తెలిసిపోతుంది. షాపింగ్ సో మొత్తానికి అయితే మా చిట్టి తల్లి షాపింగ్ మాల్కి వచ్చింది. తను రావడం ఫస్ట్ టైమే. సో నాకు డెలివరీ అయిన తర్వాత నేను రావడం కూడా ఫస్ట్ టైమే. ఇద్దరం ఫస్ట్ టైమే రావడం షాపింగ్ మాల్కి. సో ఇక్కడ వచ్చేసి అయితే రాహుల్ డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకుంటుండు. సో నాది చిట్టి తల్లిది షాపింగ్ అయితే అయిపోయింది. సో షాపింగ్ ఎందుకు చేసుకుంటున్నాం అంటే చిట్టి తల్లికి పుట్టెంట్రుకలు తీయించున్నాము. సో అందుకనే షాపింగ్ చేసుకుంటున్నామండి. సో దీని తర్వాత లాగొస్తుంది చిట్టి తల్లిది పుట్టెంట్రుకలు.
నేను తీయలే కదా నీకు.
సో ఇక్కడ చిట్టి తల్లి వచ్చేసి అయితే డాడీ కూచి అయిపోతుంది ఈరోజు. సో వాళ్ళ డాడీ వచ్చారు కదా, పిల్లలు ఇద్దరు అయితే హ్యాపీ. సో మా రాహుల్కి అయితే మెయిన్ హ్యాపీ షాపింగ్ పోతున్నామని.
లేదంట ఇదే కలర్స్ ఉన్నాయి దీంట్లో కానీ ఇందులో లేవు.
షాపింగ్కి వెళ్ళే ముందు అనుకున్న చిట్టి తల్లి షాపింగ్కి వెళ్తే సతాయిస్తుందేమో, అక్కడ అందరినీ చూస్తే అనుకున్నాము.
అక్కడ తిప్పేసుకుంటున్నావు ఇప్పుడు.
పాపం ఏం సతాయించలేదు, అది హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది షాపింగ్ అయితే.
అప్పుడు కావాలా నీకు?
గుడ్ గర్ల్.
తీసుకుందామా? తీసుకుందాం. అది తింటుంది, అది అది తింటుంది అది.
काय लाईक
ఎవరికి?
मला काय
ఉండవండి ఫోటో ఇది.
సో మొత్తానికి అయితే మా షాపింగ్ అయిపోయింది. లాస్ట్కి అయితే రాహుల్ మా లడ్డుగాడి షాపింగ్తో కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ డే వెళ్ళడానికి నేను అన్నీ రెడీ చేసుకోవాలి కదా, అందుకే షాపింగ్ త్వరగా చేసుకున్నాము. ఎందుకంటే నెక్స్ట్ డేనే చిట్టి తల్లికి పుట్టెంటుకలు తీస్తున్నాము.
పద అన్న రెండు ఓకేనా?
నెక్స్ట్ డే నేను దీని తర్వాత లాగ్ పోస్ట్ చేస్తాను. మొత్తానికి మా షాపింగ్ అయితే అయిపోయింది. చిట్టి తల్లి అయితే హ్యాపీగా ఏడవకుండా హ్యాపీగా ఉంది షాపింగ్ మాల్లో అయితే.
జరుగురా జరుగురా.
I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కావాలా బేటా?
Please do one like, please do
ఇది కావాలా? అదే
అదే ఫస్ట్ పాయింటే బాగుందన్న.
subscribe my channel. Thank you for watching. Take care, bye, keep smiling.
అంటే ఇది ఉంటే ఇంకా మంచిగా అయిపోయింది.
Rahul కోపంలో ఉన్నాడు.
అప్పుడు ఒక పాయింట్.